హాయ్ అండి. గోరుచిక్కుడుకాయ కూర అంటే చాలామందికి అంత ఎక్కువ ఇష్టం ఉండదు. గోరుచిక్కుడుకాయ అంటే గోకరకాయ అండి. అది కర్రీ చేసినా ఫ్రై చేసినా చాలామందికి ఎక్కువ ఇష్టం ఉండదు. కానీ ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్ట్. అన్నం అంతా తినేస్తారు తెలుసా ఈ కూరతోటే. ఇంకా ఎందుకు ఆలస్యం, ఈ ఫ్రై ఎలా చేయాలో చూసేద్దామా మరి. గోరుచిక్కుడుకాయని శుభ్రంగా కడుక్కుని ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్న గోకరకాయలని ఫస్ట్ ఒక గ్లాసు వాటర్ వేసుకుని ఒక్క విజిల్ వచ్చి అంతవరకు ఉడకబెట్టుకోవాలి. ఒక గ్లాసు వాటర్ అండ్ ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుని ఒక్క విజిల్ వచ్చేంత వరకు ఉడకబెట్టుకోవాలి. ఎందుకు అంటే ఒక విజిల్ రెండు మూడు విజిల్స్ వస్తే అవి బాగా మెత్తగా అయిపోతాయి. సో వీటికి ఒక్క విజిల్ వచ్చిందంటే తినేటప్పుడు కూడా అవి పంటి కింద తగిలి చాలా టేస్టీగా కూడా ఉంటుంది. సో ఇప్పుడు మనం గోకరకాయలని గోకరకాయలు ఉడికేలోపు మనం ఈ ఫ్రైలోకి నాలుగు ఎండు కొబ్బరి ముక్కలు అండ్ నాలుగైదు చిన్న వెల్లిపాయలు అండ్ ఒక స్పూన్ కారం, దీన్ని కచ్చబచ్చగా మిక్సీ పట్టుకుందాం. మరీ పేస్ట్ ముద్దలా కాకుండా జస్ట్ ఇట్లా కచ్చబచ్చగా వేసుకుంటేనే చాలా బాగుంటుంది. సో ఒక్కసారి ఇదైతే మాత్రం కంపల్సరీ ట్రై చేయండి. మీరు తిన్నారంటే మీరు అస్సలు వదలరు. నేను చెప్పడం కాదు, మీరు చేసినాక మీరే నాకు కామెంట్ చేయండి. సో ఇప్పుడు గోకరకాయలు ఒక విజిల్ అయితే వచ్చేసింది. ఇది పక్కన పెట్టుకుని మూత తీసుకుందాం. చల్లారిన తర్వాత మూత తీసుకుందాం. చూడండి గోకరకాయలు మరీ మెత్తగా కాలేదు, అలానే గట్టిగా లేవు. సో అలా ఉంది. ఇప్పుడు ఈ గిన్నెలోకి నీళ్ళన్నీ వార్చుకుందాము. ఈలోపు ఇవి చల్లారుతూ ఉంటాయి. మనం ఈలోపు స్టవ్ పెట్టి స్టవ్ మీద బాండి పెట్టుకుని పోపు పెట్టుకుందాము. స్టవ్ మీద పో బాండి పెట్టుకుని ఆయిల్ వేసుకుని దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, టేబుల్ స్పూన్ ఆవాలు, కొంచెం శనగపప్పు, కొంచెం మినపగుళ్ళు అండ్ రెండు ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒక స్పూన్ పసుపు కూడా వేసుకుని వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత మనం చల్లార్చుకున్న ఈ గోరుచిక్కుడుకాయలు కూడా దీంట్లో వేసుకుని ఇది కల కలపక ముందే దీనిపైననే మనం పట్టుకున్న ఈ మసాలాను కూడా దీంట్లో యాడ్ చేసుకుని కొంచెం హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకుని బాగా వేయించుకుందాం. ఇది ఎంత వేగితే అంత టేస్ట్ వస్తుందండి. ఇది బాగా కలుపుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్ టెన్ మినిట్స్ మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో పెట్టండి. చాలా అంటే చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలోకి ఇంత నెయ్యి వేసుకుని తింటే చాలా అంటే చాలా టేస్ట్ వస్తుంది. చూడండి కర్రీ అంతా దగ్గరగా అయిపోయింది. ఒకసారి మీరు కూడా చూడండి, అది ముద్దగా కాలేదు, పొడి పొడిగా ఉంది. సాంబార్లోకి రసంలోకి అయితే ఇంకా చాలా బాగుంటుంది ఇది. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ కొత్తగా చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు friends. Thanks for watching. Bye.